బెల్టు షాపులు ఎలా నిర్వహించాలి, పోలీస్ అధికారులకు ఎవరికి ఎంత లంచాలు ఇవ్వాలని తెలుగుదేశం నేతలు మాట్లాడుకుంటున్నారు. బాండ్ పేపర్లు రాసుకుని మరీ బెల్టు షాపులు నడపాలని చర్చించుకుంటున్నారు. వీళ్లపై ప్రభుత్వం కేసులు నమోదు చేయాలి. మార్గాని భరత్, మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి.
సిండికేట్ వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం, ఇంకొకటేమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం, ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ షా ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి, వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు. ఎక్సైజ్ సిఏల్ని ఇద్దరిని రప్పిద్దాం, వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతూ ఉన్నారు, వాళ్ళనిద్దరిని నార్త్ సిఐని సౌత్ సిఐని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాప్ వాళ్ళతో ఈయన బేరసారాలు చేస్తూ ఉన్నాడు. మళ్ళీ అదేదో బాండ్లు వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంట, చెక్కులు ఇచ్చుకోవాలంట.
నాలుగు గంటలు.
ఎక్సైజ్ మినిస్టర్ దీనికి సంబంధం లేదండి. మనం ఇవాళ సిఏ వాళ్ళతో ఎక్సైజ్ నార్త్ సౌత్ సిఏ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడించాము.
ఓకే.
వాళ్ళు ఏదో ఆఫర్ పెట్టారు ఇంత కావాలని.
హుహు.
అది ఈవినింగ్ సీఏ కూడా రమ్మన్నాం ఆవిడకి, ఆంధ్రప్రదేశ్కి.
హ్మ్. ఓకే.
ఈ వ్యక్తి
ఒకసారి ఏం చేయాలి, ఎలా అమ్మాలి, అందరం కలిపి యూనిటీ ఎలా ఉండాలన్న దాని గురించి.
ఓకే. సార్, అలాగే నా నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
సార్ చెప్పండి సార్.
మీరు కొన్ని లీడ్ తీసుకొని ఏమనుకున్నామో అది ఒక పేపర్ మీద పెట్టండి సార్.
సార్ లేదు లేదు, అదే అదే దాని గురించి చెప్పి ఏమనుకుంటున్నారంటే ఏదనుకున్నా ముప్పై తొమ్మిది మీద బాండ్ మీద సంతకం పెట్టించాలి.
హ్యాపీగా అందరూ. ఆ! ఆ! అంటే మన సిండికేట్ అయ్యేటప్పుడు రాసుకుంటారు చూడండి.
అంటే వంద రూపాయల బాండ్ మీద సంతకం, అదే నేను చెప్పను అండి. ముప్పై తొమ్మిది మీద బాండ్ మీద సంతకం ప్లస్ ముప్పై తొమ్మిది మీద ఎవరి కేసు వచ్చినా అందరూ బరాయించాలి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదో కేసు పెట్టంటారు, కేసు పెట్టమంటే ఎవరికైనా
హ్మ్.
ఈయన ఏం చెప్తున్నాడంటే ఓ పేపర్ మీద పెట్టుకుందాం, రాజమండ్రి సిటీకి రూరల్కి సంబంధించి ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి, ఒకవేళ ఎక్సైజ్ అధికారులు ఏదైనా కేసు పెడితే అందరి మీద పంచుకుందాం అని మాట్లాడుతున్నాడు సార్ ఆన్లైన్.
కేసు పెట్టారనుకోండి, పెడితే ఆ ముప్పై తొమ్మిది మంది కలిపి ఐదు లక్షల పైన అది కాదు కట్టాలి,
హ్మ్. హ్మ్.
కలిపి కట్టాలి.
హ్మ్.
ఏదన్నా కలిపి షేర్ చేసుకోవాలి.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్నా కూడా టూ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి, టూ అండ్ హాఫ్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి, త్రీ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తర్వాత బెల్ట్ షాపులు కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకరు వెళ్ళడానికి వెళ్ళలేదు.
హ్మ్.
ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్ట్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి.
హ్మ్.
ఈయన ఏం మాట్లాడుతున్నాడండి, బెల్ట్ షాపులు ఏ ఏరియాలో ఉన్న షాపులకి దానికి అనుసంధానంగా బెల్ట్ షాపులు వాళ్ళే పెట్టుకోవాలంట. అంటే పక్కన ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఈ షాపుల తాలూకా బెల్ట్ ఏరియాలో పెట్టకూడదంట. ఏ ఏరియాలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే పెట్టుకోవాలి, ఎవరికి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఆ ఏరియాలో బెల్ట్ షాపులు పెట్టుకుని అమ్ముకోవాలని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఈయన ఎవడండి? ఈయన ఈయన తెలుగుదేశం పార్టీ రాజమండ్రి సిటీ అధ్యక్షుడు, ఈయన బినామీ.
ఈయన ఈయన బినామీ అనుకుంటా. ఒకసారి విందాం ఇంకా పూర్తిగా.
రెండో వాడు దూరడానికి వీల్లేదు.
ఉమ్.
ఇవన్నీ ఈవినింగ్ అన్ని పెట్టి ఆ బాండ్ మీద సంతకం పెట్టించి.
ఓ.
నమస్తే, నా పేరు మజ్జిరాబాబు అండి.
ఇది ఫుల్గా రాలేదు ఇది. ఇప్పుడు ఇంకోటి ఏం చెప్తున్నాడంటే షాప్ మీద సంతకం పెట్టించంట, బాండ్ మీద సంతకం పెట్టించి ఏ ఏరియాలో ఆ ఏరియా వాళ్ళు బెల్ట్ షాపులు అమ్ముకోవడానికి గురించి సంతకాలు పెడుతున్నారు. ఇది లీగలైజ్ చేస్తున్నారు. మరి అంటే రేషన్ కార్డు లాగా, పాన్ కార్డు లాగా, ఆధార్ కార్డు లాగా, అంటే మద్య తాగుబోతులకు కూడా మద్యం కార్డులు ఇవ్వాలి. వీళ్ళు మద్యం కార్డులు ఇస్తే ఇంకా చక్కగా డిస్కౌంట్లు లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు అనుకుంటా.
ఆ, నమస్తే సార్, చెప్పండి.
ఇవి షేర్ చేసుకోవాలి.
ఉమ్,
నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్నా కూడా టూ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి, టూ అండ్ హాఫ్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి, త్రీ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ తర్వాత బెల్ట్ షాపులు కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకరికి వెళ్ళడానికి వీల్లేదు.
ఉమ్,
ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్ట్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి, రెండో వాడు దూరడానికి వీల్లేదు.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఈవినింగ్ అన్ని పెట్టి ఆ బాండ్ మీద సంతకం పెట్టించి లక్ష రూపాయలు క్యాష్ కాకుండా చెక్కులు ఇమ్మని, ఎంటీ చెక్కు లేకపోతే లక్ష రూపాయలు చెక్కు వేసి ఇమ్మని అదంతా కూడా ఒకరి దగ్గర పెడతారు.
ఓ. ఉమ్, ఉమ్, ఉమ్.
అది బయలులో రాసుకుంటాం, ఎవరి దగ్గర ఏమన్నా ఎవరు చెక్ ఇచ్చారు చెక్ నెంబర్తో సైతంగా.
ఆహా, బైలా అంట. అసలు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? నవ్వు వస్తుంది కూడా. బైలాలు రాసుకుంటారంట, ఒకళ్ళు బెల్ట్ షాప్ పరిధిలో ఇంకోళ్ళు దూరకూడదంట. దానికేమో వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద పూచీకత్తి కింద లక్ష రూపాయలు క్యాష్ కాదు లక్ష రూపాయలు చెక్లు ఇచ్చుకుందాం, అవసరమైతే బ్లాంక్ చెక్లు ఇప్పిద్దాం ఈయన మాట్లాడుతున్నాడు. అంటే ఎంత దారుణంగా వీళ్ళు మద్యం వ్యాపారం చేస్తూ ఓ పక్కనేమో కల్తీ మద్యం, ఇంకో పక్కనేమో నకిలీ మద్యం, ఇంకో పక్కనేమో బెల్ట్ షాపులు, ఇంకో పక్కనేమో రేటు పెంచేసుకుని అమ్ముకుందాం, ఇంకో పక్కనేమో సిఏలకు లంచాలు ఇద్దాం. దీంట్లో ఈ లంచాలు ఇచ్చే బాపతిలో ఏపీ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా thirty seven A thirty nine by one two sections కిందన నాన్ బెయిలబుల్ అరెస్ట్ చేయాలి. నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ తీసుకుని వెళ్ళి ఇమీడియట్ గా చిత్తశుద్ధి కనుక ఈ ప్రభుత్వానికి ఉంటే, ఈ కూటమి ప్రభుత్వానికి ఇమీడియట్ గా పోలీసులు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయాలి. ఎవరెవరికి సంభాషణ చేశాడు ఇవన్నీ బయటికి తీస్తే చిత్తశుద్ధితో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ నిజంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రమేయం లేకుండా ఇది జరుగుతుంది అని అంటే ఇమీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి. ఏ సెక్షన్స్ అయితే వస్తాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా అరెస్ట్ చేయండి. దీంతో పాటు కరప్షన్ డైరెక్ట్ గా ఒక ప్రభుత్వ అధికారులకి లంచాలు ఇద్దాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి నార్త్ సిఐకి సౌత్ సిఐకి ఇద్దామని చెప్పి డైరెక్ట్ మాట్లాడుతున్నాడు. దీనికి బిఎన్ఎస్ సెక్షన్స్ కిందన two seventy four two seventy six sections కూడా దీనికి అప్లికబుల్ అవుతాయి. దీని వెనకాతలు ఎవడున్నాడు అనే దాన్ని కూడా ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.